కొందరికే పరిమితమనుకుని రూపొందించుకున్న వెబ్సైట్ ప్రస్తుతం ప్రపంచ పటం నలుమూలలా ప్రభంజనం సృష్టిస్తోంది. ఎనిమిదేళ్ల ప్రస్థానంలో ఫేస్బుక్ ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనమైంది. మొదట్లో కాలేజీ కుర్రకారుకే పరిమితమనుకున్న ఈ సోషల్ సైట్ క్రమంగా అందరి ఆదరణ చూరగొంది. కొత్త కొత్త హంగులు, సదుపాయాలతో ఎప్పటికప్పుడు పంథా మారుస్తూ తన సత్తా చాటుతోంది ఫేస్బుక్. ఈ వెబ్సైట్ మాధ్యమంగా ఎందరో తమ ఆలోచనలను, తమ భావాలను ప్రపంచవ్యాప్తంగా పంచుకోగలుగుతున్నారు. మధ్యప్రాచ్యంలో ఉద్యమాలు ఉప్పెనలా ఎగసిపడేందుకు, మన దేశంలో అవినీతి వ్యతిరేక పోరాటం ఉధృతికి మూల కారణం ఈ సామాజిక వెబ్సైటే అంటే ఆశ్చర్యం అనవసరం. ఫేస్బుక్ను ఈ స్థాయిలో ప్రజా ఆదరణ చూరగొనేలా తీర్చిదిద్దటంలో ఎవరి పాత్ర ఎంత? ఈ వెబ్సైట్ ప్రస్థానాల్లో మైలురాళ్లేమిటో ఓసారి పరికిద్దాం.
The Facebook ఆలోచన చిన్నదే, కానీ దాని ప్రభంజనమే పెద్దది. నలుగురు కాలేజీ కుర్రాళ్లలో మెదిలిన ఆలోచనల ప్రతిరూపం నేడు ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనం. ఫిబ్రవరి నాలుగు రెండు వేల నాలుగులో మొదలైన ఫేస్బుక్ ప్రస్థానం అప్రతిహతంగా కొనసాగుతోంది. మార్క్ జూకర్బర్గ్ మరో ముగ్గురు స్నేహితులతో కలిసి ఫేస్బుక్ ను కేవలం హార్వర్డ్ విద్యార్థుల కోసమే రూపొందించారు. కానీ తొందరగానే ఫేస్బుక్ ఇతర కళాశాలల విద్యార్థులను మాయ చేసేసింది. క్రమంగా స్టాన్ఫోర్డ్, కొలంబియా, యేల్ తదితర విశ్వవిద్యాలయాలకు ఫేస్బుక్ చేరిపోయింది. అలా కొందరికే పరిమితమనుకున్న the Facebook అందరికీ చేరువైంది. ఫేస్బుక్ విశ్వవ్యాప్తంగా అందుబాటులోకి రాకముందు the Facebook అనే పేరు వ్యవహారంలో ఉండేది. అయితే సీఈఓ మార్క్ జూకర్బర్గ్ రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి నాలుగున ఫేస్బుక్ గా తిరిగి నామకరణం చేశారు. ప్రస్తుతం ఈ సామాజిక వెబ్సైట్ కు ఎనిమిది వందల నలభై ఐదు మిలియన్ల క్రియాశీల సభ్యులు ఉన్నారు. రానున్న ఆగస్టు నాటికి సభ్యుల సంఖ్య వంద కోట్లకు చేరుతుందన్న ఆశాభావంతో ఉంది ఫేస్బుక్. ఈ వెబ్సైట్ కు ఈ స్థాయిలో పేరు రావడానికి తెర వెనుక జరిగిన కృషి అంతా ఇంతా కాదు. సభ్యులను ఆకట్టుకోవడంలో, వారికి కొత్త కొత్త ఆప్షన్లు అందుబాటులో ఉంచుతూ కట్టిపడేసింది ఫేస్బుక్. ఒక్కో ఏడాది ఒక్కో ఫ్యూచర్తో ఆకట్టుకుంది. రెండు వేల ఏడులో ఫేస్బుక్ మొబైల్ ఆప్షన్ను అభివృద్ధి చేయగా రెండు వేల ఎనిమిదిలో చాట్ ఆప్షన్ను మరింత విస్తృతపరిచింది ఫేస్బుక్. అలాగే ప్రపంచంలోని ప్రధాన భాషల సంఖ్యను పెంచింది. ఫేస్బుక్ మెసేజ్ ఇలా ఎన్నో ఎన్నెన్నో హంగులు వచ్చి చేరాయి.
యూత్లో బాగా క్రేజ్ ఉంది ఫేస్బుక్.
ఫేస్బుక్ వచ్చేసి ఎక్కడున్న స్నేహితులైనా కలిపేస్తుంది. మనం ఏం చేస్తున్నాం అనే దాని మీద అందరికి తెలుస్తుంది అనమాట. మనం అప్డేటెడ్ అవ్వచ్చు అనమాట. ఇప్పుడు ఏం జరగబోతుంది ఫ్యూచర్లో, కంపెనీస్ కానీ ఏదైనా రిలేషన్స్ కానీ ఫ్రెండ్షిప్ కానీ పెరుగుతుంది. తెలియని వ్యక్తులు కూడా ఫేస్బుక్ ద్వారా పరిచయం అవుతారు. ఫేస్బుక్ నుంచి ఉపయోగాలు చాలానే ఉన్నాయి.
కాకపోతే ఇప్పుడు మనం ఫ్రెండ్స్ని విడిపోయినా ఫేస్బుక్ ద్వారా కలుసుకోవచ్చు. కాకపోతే మన పర్సనల్స్ అవి పాస్వర్డ్లు అన్నీ బయటకే వెళ్తాయి.
ఫేస్బుక్ ప్రభంజనం ఏ స్థాయిలో నడిచిందో రకరకాల అధ్యయనాలు ఇదివరకే తేటతెల్లం చేశాయి. క్రియాశీల వినియోగదారులు అధికంగా ఉన్న సామాజిక వెబ్సైట్ ఫేస్బుక్ అని కంప్యూటర్ డాట్ కామ్ వెల్లడించింది. సోషల్ మీడియా అధ్యయనం ప్రకారం యుఎస్ జనాభాలో నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం మందికి ఫేస్బుక్ అకౌంట్ ఉన్నట్లు తేల్చింది. భారత్లోనైతే ఫేస్బుక్ ప్రభంజనం అంతా ఇంత కాదు. గతేడాది నూట ముప్పై రెండు శాతం వృద్ధి నమోదు చేసుకుంది. ఇది మిగతా ప్రపంచ దేశాల కంటే అధికం. టర్కీ, చిలీ వంటి దేశాల్లో నెట్ వినియోగదారుల్లో దాదాపు ఎనభై శాతం ఫేస్బుక్లో నమోదైన వారే.
మనం ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవచ్చు మన ఫ్రెండ్స్ని, మన పాత ఓల్డ్ ఫ్రెండ్స్ కానీ ఎవరినైనా ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవచ్చు. సో సో కమ్యూనికేట్ మన కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, how to behave with other people, how to behave the friends, so we can develop our skills, everything from Facebook. From కానీ ఈ టూ థౌసండ్ ఫోర్ నుంచి ఫేస్బుక్ అనేది ఒక సంచలనం అయిపోయింది. సో ఎందుకంటే దీనివల్ల లాట్ ఆఫ్ డిసడ్వాంటేజ్ కూడా డిసడ్వాంటేజ్ కూడా ఉన్నాయి. డిసడ్వాంటేజ్ ఏంటంటే mainly youth people, so almost twenty to thirty years people maximum lot of hours spending on Facebook.
Advantage ఏంటంటే మనం ఎప్పుడో చదువుకున్న ఫ్రెండ్స్ని మనము ఆన్లైన్లో చాట్ చేసుకోవచ్చు, వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు, వాళ్ళతో మాట్లాడవచ్చు. సో ఎందుకంటే మనం ఫంక్షన్స్కి దానికి అటెండ్ కాకపోయినా కానీ మనం ఫ్రెండ్స్ ద్వారా మనం చాట్ చేసుకోవచ్చు, వాళ్ళని కలుసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. Facebook advantage. Facebook అనేది వేరే దేశాలలో బ్యాన్ చేశారు, బట్ ఇక్కడ ఏంటంటే సో ఇది కంటిన్యూ చేస్తేనే బెటర్గా ఉంటుంది.
చాలా కాలంగా ఫేస్బుక్ ను వినియోగిస్తున్న సభ్యుల పరిస్థితిపై ప్యూ రీసెర్చ్ సెంటర్ ఒక అధ్యయనం చేసింది. రెండు వేల నాలుగు నుంచి ఫేస్బుక్ వినియోగిస్తున్న వారు ఎలాంటి విసుగు లేకుండా ఫోటోలు, స్టేటస్ అప్డేట్స్, వారాంతపు ప్రణాళికల్ని ఇతర మిత్రులతో పంచుకుంటున్నట్లు అధ్యయనం తేల్చింది. చాలా క్రియాశీలంగా సమాచారాన్ని, తమకు తెలిసిన విషయాలను పోస్టు చేస్తున్నట్లు పేర్కొంది. ఎక్కువగా లైక్ ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నారట. మిత్రులు పొందుపరిచిన అంశాలపై తమ స్పందనల్ని అధికంగా రాస్తున్నారని ప్యూ రీసెర్చ్ తేల్చింది.
ఫేస్బుక్ ద్వారా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి అండ్ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్- ఉన్నాయి. అడ్వాంటేజెస్ వచ్చేసి ఏంటంటే మనకి మన పాత ఫ్రెండ్స్ పాత ఫ్రెండ్స్ని కలుసుకోవచ్చు. We can meet many of our friends. ఇంకా డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనం మన ప్రొఫైల్లో మన మన ఫొటోస్ అప్లోడ్ చేస్తాం అండ్ ఒకవేళ మన ఐడి హ్యాక్ హ్యాకింగ్ కనుక జరిగితే మన ఫొటోస్ రాంగ్ వేలో కూడా ఉప ఉపయోగిస్తారు. But my personal opinion is that Facebook should not be banned because to to a larger extent it is useful to us.
ఫేస్బుక్ ప్రస్థానంలో భారత్ది కీలక పాత్ర. గతేడాది సమయంలో మన దేశంలో ఫేస్బుక్ సభ్యుల సంఖ్య రెట్టింపైంది. ఐదు వందల కోట్ల డాలర్ల సమీకరణ లక్ష్యంగా స్టాక్ మార్కెట్లోకి అడుగు పెడుతున్న ప్రస్తుత తరుణంలో సంస్థ భవిష్యత్తు వృద్ధికి భారతే కీలకం కానుంది. రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు భారత్ నుంచి నిధులు పెట్టుబడుల రూపంలో సమకూరుతాయని ఫేస్బుక్ అంచనా వేస్తోంది. భారత్లో ఇంటర్నెట్ సంస్థలకు గతేడాది పెట్టుబడుల రూపంలో వచ్చిన మొత్తం నాలుగు వందల మిలియన్ డాలర్లే. దానికంటే ఫేస్బుక్ ఒక్క సంస్థే ఇరవై శాతం అధికంగా రావచ్చని ఆశిస్తోంది. నెలవారీ క్రియాశీలకంగా ఉన్న వినియోగదారుల సంఖ్యను ప్రధాన ఆధారంగా చేసుకుంటుంది ఫేస్బుక్. రెండు వేల పదకొండు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఎనిమిది వందల నలభై ఐదు మిలియన్ సభ్యులున్నట్లు లెక్కగట్టింది. రెండు వేల పది డిసెంబర్ ముప్పై ఒకటితో పోల్చితే ముప్పై తొమ్మిది శాతం మంత్లీ యాక్టివ్ యూజర్ల సంఖ్య పెరిగింది. ఒక్క భారత్లోనే ప్రస్తుతం నలభై ఆరు మిలియన్ల జనం ఫేస్బుక్ లో క్రియాశీలకంగా ఉన్నారు. వెబ్సైట్ వృద్ధికి బ్రెజిల్, ఇండియా ముఖ్య పాత్ర పోషిస్తున్నట్లు ఫేస్బుక్ వర్గాలు చెబుతున్నాయి. ఫేస్బుక్ కు ఇతర ప్రధాన మార్కెట్లు జర్మనీ, జపాన్, రష్యా, దక్షిణ కొరియా. ఫేస్బుక్ లో వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ ఇరవై నాలుగు శాతం వాటా కలిగి ఉన్నారు. యాక్సెల్ పార్ట్నర్స్, డీజీ స్కై టెక్లకు పది శాతం చొప్పున వాటా ఉంది. ఫేస్బుక్ తమ అభివృద్ధిలో ఐదు సూత్రాలను ప్రధానంగా ప్రస్తావించింది. ప్రభావితం చేయడం, ముందుండడం, దృఢచిత్తం, పారదర్శకత, సామాజిక విలువలను పెంపొందించడం తమ అభ్యున్నతికి కారణమని ఫేస్బుక్ చెప్తోంది. ఎనభై కోట్ల మంది వినియోగదారులతో ప్రపంచంలోనే అత్యధిక ఆదరణ పొందుతున్న సామాజిక వెబ్సైట్ ఫేస్బుక్ స్టాక్ మార్కెట్లోకి అడుగుపెట్టాలని నిర్ణయించుకుంది. ఐదు వందల బిలియన్ డాలర్ల సమీకరణ లక్ష్యంతో అమెరికా ఇంటర్నెట్ చరిత్రలోనే అతిపెద్ద ఐపీఓ పత్రాలను సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్లో దాఖలు చేసింది. షేర్ల రూపంలో దాదాపు వెయ్యి కోట్ల డాలర్లు సమకూరే అవకాశాలున్నట్లు వాల్ స్ట్రీట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఫలితంగా సంస్థ విలువ పదివేల కోట్ల డాలర్లకు చేరుతుందని భావిస్తున్నాయి. ఫేస్బుక్ ఆదాయంలో ఎనభై ఐదు శాతం వాణిజ్య ప్రకటనల నుంచి వస్తుండగా మిగతా మొత్తం గేమింగ్, ఇతర చెల్లింపుల ద్వారా లభిస్తోంది. బహిరంగ మార్కెట్లో ప్రవేశించడం పటిష్ట ఆర్థిక సంస్థగా ఎదగడానికి దోహదపడుతుందని పొటెన్షియల్ ఇన్వెస్టర్లకు రాసిన లేఖలో మార్క్ పేర్కొన్నారు. ఈ ఏడాది మేలో ఫేస్బుక్ షేర్లు అందుబాటులోకి రానున్నాయి. ఫేస్బుక్ ఐదు వందల బిలియన్ డాలర్ల సమీకరణ లక్ష్యం విధించుకోగా రెండు వేల నాలుగులో గూగుల్ ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లు సమీకరించగలిగింది. ఫేస్బుక్ లక్ష్యం ఐదు వందల బిలియన్ డాలర్లు శ్రీలంక జీడీపీ కంటే రెండింతలు ఎక్కువ ఉండడం గమనార్హం. ఫేస్బుక్ లో ఎన్నో సంచలనాలు, మరెన్నో ఆసక్తికర విషయాలున్నాయి. ప్రతి ఇద్దరిలో ఒకరు ఫేస్బుక్ అకౌంట్ కలిగి ఉన్నారు. సగటున ప్రతి ఒక్కరికి నూట ముప్పై మంది మిత్రులున్నారట. రోజుకు సగటున రెండు వందల యాభై మిలియన్ల ఫోటోలు అప్లోడ్ అవుతున్నాయి. మొబైల్స్ లో ఫేస్బుక్ వాడేవారు మూడు వందల యాభై మిలియన్లు. కళాశాల విద్యార్థుల దగ్గర నుంచి వ్యాపార వాణిజ్య సంస్థలు, రాజకీయ నాయకుల దాకా అందరి మాధ్యమం ఫేస్బుక్ అంటే ఆశ్చర్యం అనవసరం. సమాచార ప్రసారాన్ని వేగంగా ఒకరి నుంచి మరొకరికి చేరవేయడంలో సామాజిక వెబ్సైట్ల పాత్ర అంతా ఇంత కాదు. మధ్య ప్రాచ్యంలో ఉద్యమాలను ఉధృతం చేయడంలో సామాజిక వెబ్సైట్లే కీలక పాత్ర పోషించాయి. మన దేశంలోనూ అవినీతి వ్యతిరేక ఉద్యమం ఉధృతం కావడానికి ఫేస్బుక్ ఒక శక్తివంతమైన మాధ్యమంగా ఉపయోగపడింది. ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్, గూగుల్లోని సమాచారాన్ని సెన్సార్ చేయాలంటూ భారత ప్రభుత్వం కూడా మిగతా దేశాలతో జతకూడడం ఈ సామాజిక వెబ్సైట్కు ఇబ్బందికర పరిణామమే. రాజకీయ నాయకులకు సంబంధించిన అభ్యంతరకర సమాచారాన్ని, అలాగే మతపరమైన అంశాల్లోనూ పరిధులు దాటిన సమాచార ప్రవాహం జరుగుతోందన్నది సామాజిక వెబ్సైట్లపై ఉన్న ప్రధాన ఆరోపణ. సోషల్ వెబ్సైట్లో అభ్యంతరకర అంశాలు పెరిగిపోతున్నాయని